Hi అండి, welcome back to my channel Navya vlogs twenty twenty five. ఈరోజు రుచికరంగా చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక కడాయి తీసుకొని ఒక రెండు గరిటెలు నూనె పోసుకోవాలి. పోసుకున్న దాంట్లో ఒక రెండు బిర్యానీ ఆకులు వేసి, సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు వేసి బాగా ఫ్రై చేయండి. దాని తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి ఆయిల్లో బాగా అల్లం పచ్చివాసన పోయేంతవరకు వేపండి. నేను కాస్త సాల్ట్ జల్లుకొని వేపాను. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేగిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ పెరుగును కూడా యాడ్ చేసుకోండి. పెరుగు కూడా ఆయిల్లో బాగా ఫ్రై అంటే కొంచెం వేగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేయండి. యాడ్ చేసుకుని ఒక వన్ కేజీ చికెన్ని నేను ముందుగానే కడిగి శుభ్రం చేసుకొని నీట్గా పెట్టుకున్న దాన్ని ఈ కర్రీలోకి యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి మొత్తం చికెన్ అంతా కలిసేలాగా తిప్పండి. తిప్పి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వండి. వాటర్లో ఇంకా కొంచెం వాటర్ అనేది మొత్తం బయటకు వచ్చేయాలన్నమాట. ఒకసారి మూత తీసుకొని మొత్తం కలుపుకోండి అడుగంటిపోకుండా. ఇంకా కొంచెం చికెన్ మగ్గాలి. మగ్గిన తర్వాత మూత తీసి కారంకి సరిపడినంత, నేను టూ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. మీరు మీ రుచికి సరిపడినంత టూ టేబుల్ స్పూన్ సరిపోతే వేసుకోవచ్చు, లేదు ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా కావాలంటే కలిపేటప్పుడు చూసుకొని వేసుకోండి. మొత్తాన్ని కలిపిన తర్వాత ఈ చికెన్ కర్రీ కారం ఏదైతే వేసామో అది కొంచెం మగ్గింది, పచ్చివాసన పోయి మగ్గిన తర్వాత ఒక హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసుకోండి. అంటే చికెన్ కొంచెం కారం కలిసి మగ్గడానికి అనమాట. వాటర్ యాడ్ చేసుకొని కాస్తంత చికెన్ ఉడికేంతవరకు మగ్గనివ్వండి. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అలా పడుతుంది. స్లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. ఆల్రెడీ మనం కారం వేయక ముందు కొంచెం మగ్గనిచ్చాం కాబట్టి ఈ ముక్కలకి కారం పట్టడం కోసం ఇంకొక ఫైవ్ మినిట్స్ అలా మగ్గనివ్వండి. ఒకసారి మధ్యలో మళ్ళీ మూత తీసుకొని అడుగంటిపోకుండా ఎంతవరకు ఒకసారి కుక్ అయిందో చెక్ చేయడం కోసం కలుపుకోండి. ఇంకా కొంచెం వాటర్ లాగా ఉంది, అది కూడా కొంచెం దగ్గరికి వచ్చేసేలా గ్రేవీ కన్సిస్టెన్సీ మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ అలాగా మగ్గనివ్వండి. ఆయిల్ కాస్తంత పైకి తేలుతుంది. తేలిన దాంట్లో మనకి కొంచెం కుక్ అయినట్టు అర్థమవుతుంది. పొడి మసాలా యాడ్ చేసుకొని మొత్తం కర్రీ అంతా కలపండి. కలిపిన దాంట్లో ఒక గుప్పెడు కొత్తిమీర కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని బాగా మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోండి. కొత్తిమీర యాడ్ చేసుకొని కలిపిన తర్వాత వేడి వేడి చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఈజీ అండ్ సింపుల్గా అయిపోయింది. మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thank you.